Tollywood star hero power star Pawan Kalyan గారు గత కొన్ని సంవత్సరాలుగా రాజకీయాలతో బిజీగా ఉంటూ సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారి గురించి చాలామంది రాజకీయ నాయకులు కూడా చాలామంది స్పందిస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అభివృద్ధి పరుగులు పెడుతుందంటే దాని వెనకాల Pawan Kalyan గారి కృషి ఎంత ఉందనేది తెలిసిందే. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి నిధులు తెస్తున్నారు Pawan Kalyan గారు. మరోవైపు రాజకీయాలు అంటూ సినిమాలు కూడా నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. ప్రజెంట్ ఓజీ, హరిహర వీరమల్లు షూటింగ్లతో ఫుల్ బిజీగా ఉన్నారు Pawan Kalyan గారు. మరోవైపు Pawan Kalyan గారితో సినిమా తీయాలని దర్శకధీరుడు ss rajamouli గారు అనుకుంటూ ఉన్నారట. ఆయన తాజాగా మాట్లాడుతూ, Pawan Kalyan గారితో సినిమా తీయాలని నాకు ఎప్పటి నుంచో ఉంది, కానీ మదర్ కాంబినేషన్ సెట్ అవ్వడం లేదు. ఖచ్చితంగా Pawan Kalyan గారితో సినిమా తీస్తాను, ఒక కథ అయితే రెడీగా ఉంది, కానీ అది ఇప్పుడు కుదరదు. Pawan Kalyan గారితో నా చివరి సినిమా అయినా ఖచ్చితంగా తీస్తానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ ss rajamouli గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా తన సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధిపై దృష్టి సారించారు Pawan Kalyan గారు. మరోవైపు ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే ఓజీ సినిమా షూటింగ్లో జాయిన్ కానున్నారు. ఈ సినిమాని ఈరోజు రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఏడాదిలో ఈ సినిమాల్ని రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట. ఈ మహాశివరాత్రికి ఈ సినిమాల నుంచి అప్డేట్లు రానున్న విషయం విదితమే.